మా నాన్న నాకు వారసత్వంగా ఇచ్చిన 3 ఎకరాల 22 కుంటల భూమిని మా నాన్న మొదటి భార్య వారసులు ఆక్రమించే క్రమంలో మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారని, తనపై తన కొడుకులపై ఎల్లావుల వెంకటప్రసాద్ తన పోలీస్ పవర్ ఉపయోగించి తప్పుడు కేసులు పెట్టి భయాందోళనకు గురిచేస్తూ వేధిస్తున్నాడని భద్రాద్రి జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం హేమచంద్రపురానికి చెందిన ఎల్లావుల సీతారాములు ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్తే అండి. నా పేరు ఎల్లాల గోపాలరావు, చంద్రపురం అండి. మా భూమి తగాదాలు ఎల్లాల వెంకటప్రసాద్ కానించి మా భూములకు అడ్డం రావటం, మా భూమి మీద మేము పోతే ఎస్టీ వాళ్ళని పెట్టి మమ్మల్ని తన్నేయటం, మమ్మల్ని భూమి మీద పోకుండా అరాచకాలు ఎక్కువ చేస్తుందండి. మేము పెడితే కేసులు కావట్లేదు. ఆయన ఎస్టీ కేసులు మా మీద బనాయించి మమ్మల్ని కోర్టుల పాలు చేసి కేసులు చేసి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంది,
ఎన్నాళ్లుగానో తాము సాగు చేసుకొస్తున్న తమ భూమిని హస్తగతం చేసుకునేందుకు ఎల్లావుల వెంకటప్రసాద్ తనకున్న పలుకుబడి ఉపయోగించి కుట్రలు చేస్తున్నాడని, జిల్లా కలెక్టర్ న్యాయం చేస్తారనే నమ్మకం ఉన్నదని సీతారాములు అన్నారు.
ఇబ్బంది పెడుతుంది. దయచేసి మమ్మల్ని న్యాయం చేయాలని కోరుతున్నాము. సర్వే గతంలో సర్వే జరిగింది. నమస్తే అండి. నేను ఎల్లావల గోపాలరావు, ఎం చంద్రాపురం అండి. మా భూమి తగాదాలో ఎల్లావల వెంకటప్రసాద్ సిఐ అయిన కానించి మా భూములకు అడ్డం రావటం, మా భూమి మేము పోతే ఎస్టీ వాళ్ళని పెట్టి మమ్మల్ని తన్నేయటం, మమ్మల్ని భూమి మీద పోకుండా అరాచకాలు ఎక్కువ చేస్తానండి. మేము పెడితే కేసులు కావట్లేదు. ఆయన ఎస్టీ కేసులు మా మీద బనాయించి మమ్మల్ని కోర్టుల పాలు చేసి కేసులు చేసి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుండు,
ఖమ్మం కాడికేసి.
ఇబ్బంది పెడుతుండు.
చెప్పండి, మాట్లాడు.
దయచేసి మమ్మల్ని న్యాయం చేయాలని కోరుతున్నాము. సర్వే ఇంత గతంలో సర్వే ఈడీ సర్వే జరిగింది. ఆడ గొడవ జరిగింది. రిపోర్టు మేము అడిగితే లేదు గొడవ జరిగిందని చెప్పారు. ఆ తర్వాత వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ తీసుకెళ్ళి కలెక్టర్ కోర్టులో చూపించటం, పోలీస్ స్టేషన్లో చూపించటం, భూమి మాదే అనటం, పట్టా పాస్బుక్లు చేయించుకున్నారు మాకు తెలియకుండా. సర్వే చేసుకొని దొంగ సర్వేలు చేసుకొని రిపోర్ట్లు తెచ్చుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు భూమి మీద పోకుండా. దయచేసి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం కలెక్టర్ గారిని. నుండి వారసత్వంగా మా నాన్నగారికి వచ్చింది భూమి. పట్టా పాస్బుక్లు మా నాన్నగారి పేరు మీద ఉంది. కానీ అదే సర్వే నెంబర్ మీద వాళ్ళు పట్టా పాస్బుక్లు ఎట్లా చేసుకొని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. కలెక్టర్ గారి కోర్టులో కేసు నడుస్తుంది. దయచేసి కలెక్టర్ గారు దీన్ని గమనించగలరని కోరుతున్నాం.
ఎం చంద్రపురం. మా నాయన ఎల్లాల ముత్తయ్య. మా నాయనకి ఇద్దరు భార్యలు. పెద్ద ఆమె పేరు వెంకమ్మ, చిన్న ఆమె పేరు ఈరమ్మ. మా తల్లికి మేము ఇద్దరం పుట్టినాం. ఆ వెంకమ్మకి ఒక కొడుకు పుట్టిండు. అయితే మా నాయన మాకు ఇప్పుడు 50 ఏళ్ళ కింద భూమి పంచి ఇచ్చిండు. భూమి పంచి ఇచ్చి కనుక మా ఎవరు వాళ్ళు చేసుకుంటున్నాం. ఎవరు వాళ్ళని చేసుకుంటా అంటే మా నాయన చచ్చిపోయిన దాకా ఎవరు రాలే, ఎవరు రాలే. మరి మా నాయన చచ్చిపోయిండు. నేను జమాలు వేసిన. జమాలు వేసుకున్న తర్వాత దాన్ని ఏం చేశారు, నేను నరకబోయే వారికి అడ్డం వచ్చారు. ఏందయ్యా అని ఊళ్ళో పెద్ద మనుషుల కాడికి పోతే ఎవడు చెవున పెట్టలే. చెవున పెట్టకపోయే వారికి అమ్మ ఇది చెవున పెట్టలేదని అందరు పెద్ద మనుషులు చెప్పి చేసి తిరిగి ఆ మోపున నేను కోర్టుకు పోయినా.
కోర్టుకు పోయి చేస్తే ఆర్డీఓ గారు ఏమన్నాడంటే, నీకు ఎవడొద్దు, నీకు అన్ని ఖాతాలు ఉన్నాయి, నీ ఖాతాలే నీకు సాక్ష్యాలు అన్నిటి ఖాతాలే, నీకు ఎవడు పని లేదు అని ఆర్డీఓ గారు చెప్పిండు. చెప్పినాక అది ఏం చేసిండు, నీది ఉందా అన్నాడు. నాది ఇంతవరకు ఉందయ్యా, 3 ఎకరాల నాకుంది, కడవది మీ అన్నకుందా అన్నాడు. ఉన్నదయ్యా అన్న. ఇప్పుడు పక్కన ఎట్టే కదా అని ఉన్నదన్న. దాని మీద అమ్మ నేను చేయలేనని మళ్ళా 2 వాయిదాలు తిప్పి మూడో వాయిదాకి నేను చేయలేను అని అన్నాక నేను కలెక్టర్ కోర్టుకు పోయినా. కలెక్టర్ కోర్టుకు పోయి కలెక్టర్ ఆడ వాయిదాలు వేసుకొని ఆడ తిరుగుతున్నాం. ఆడ తిరిగేప్పటికి ఏమైంది, నీ ఖాతాలు తే అన్నాడు మా అన్నని. మా కాడ ఖాతాలు లేవు, ఏం లేవు అండి, మా కాడ ఏం లేవు అన్నాడు. ఏమయ్యా నీ ఏంది అన్నాడు. అయ్యా ఇంకో నా బొక్కు అని నేను బొక్కు తీసిపోయి చూపించాను. నేను బొక్కు తీసుకుపోయి చూపెట్టే వారికి ఆ బొక్కుని పర్లేదు నీకు ఏం లేదులే అన్నాడు. మళ్ళా వాయిదాకి, మూడో వాయిదాకి, బాబు నీకు తీసేస్తా, అనవసరం మీరు చేసే పని అన్నాడు కలెక్టర్. అన్నాక ఆయన ఏం చేశారో ఏమైందో ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయిండు. మళ్ళీ రెండో కలెక్టర్ వచ్చిండు. రెండో కలెక్టర్ వచ్చి, నీ బొక్కులేయి, మీ కథ ఏంది, మీది ఎంత ఇట్టుంది అని అన్నాడు. అనేవారికి ఆయన ఏం చేసిండు, ఈ అనేవారికి మా కాడ ఏమి లేవండి, మా కాడ కాగితం ముక్క లేవు అని చెప్పారు. చెప్పినాక నీ కాడ కాగితాలు ఉన్నాయంటే ఇంకా అయ్యా నా బొక్కులు ఇవి అన్న. బొక్కులు చూపెట్టిన, ఏ పర్లేదని మళ్ళీ ఆయన తీసుకున్న ఆయనే నా చేతికి ఇచ్చిండు కలెక్టర్ గారు. తీసుకొని జాగ్రత్త బొక్కులు అని ఆయన చెప్పిండు. చెప్పి ఇంకో మళ్ళా మూడో వాయిదాకి కొట్టేస్తానా అని చెప్పిండు. అంతనే కరోనా వచ్చింది, ఆయన వెళ్ళిపోయిండు, హైదరాబాద్ పోయిండు. హైదరాబాద్ పోయిన వాడికి ఆయన్నే ట్రాన్స్ఫారం పెట్టారు, ఇంక ఇక్కడికి రాకుండా. ఆయన పోయిండు. ఆయన పోయిన తర్వాత ఇప్పుడు ఇంకో కలెక్టర్ వచ్చిండు. ఆయన కాడ వీళ్ళు అరే ఇది ఇంత పని అయిందని వీడు తీసేసిండు. ఏది మా లాయరు తీసేసి మళ్ళీ వెంటనే మళ్ళీ వేసిండు. మళ్ళీ వేసినాక నడుస్తుంది ఇప్పుడు. మా నా ఇప్పుడు వెంకట ప్రసాదు, మోహన్ రావు, జగన్మోహన్ రావు ఎర్రని ఊరుకొస్తారు, అంతా ఉద్యోగస్తులే. మేము చేసుకుంటే బతనం, లేకపోతే లేదు.